Hello guys, welcome back to my channel. GOAT movie review. Cinema ఎలా ఉందంటే
వద్దబ్బా. పిల్ల అది నచ్చలే.
అమ్మాయి నచ్చిందన్నావుగా, నచ్చిందన్నావు కదా.
నచ్చలా. ఏ నచ్చలేదురా. ఏ నచ్చిందన్న. నచ్చలేదురా. ఈ నా కొడుకు.
బొక్కలాగా ఉంది భయ్య సినిమా మాత్రం అస్సలు బాగాలేదు. మూడు గంటల క్రింజ్ని చూడలేక సచ్చాను నేనైతేని. సినిమాలో మంచి మంచి ఐడియాస్ ఉన్నాయి, కానీ అవి ఎగ్జిక్యూట్ చేయలేదు, పక్కన పడదొబ్బారు. సినిమాలో దగ్గర దగ్గరగా త్రీ టు ఫోర్ క్యామియోస్ ఉన్నాయి. ఒక క్రికెటర్ రెఫరెన్స్ ఉందా, క్రికెటర్ ఎవరో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది ఎవరో. ఇండియాలోనే బిగ్గెస్ట్ క్రికెటర్, చాలా ఎక్కువ కప్స్ తీసుకొచ్చారు అతను, అతని రిఫరెన్స్ ఉంది. అండ్ ఒక హీరోయిన్, ఆ హీరోయిన్ ఫోటో కూడా నేను ఆల్రెడీ తమ్నైల్ వేసాను. పెద్ద మ్యాటర్ ఏం కాదులే, సినిమా బొక్కలాగా ఉంది, అదేమీ పెద్ద ట్విస్ట్ కూడా కాదు చూపించకపోవడానికి. కానీ నెక్స్ట్ ఇంకొక యాక్టర్ ఉన్నాడు, ఆ రిఫరెన్స్ ఉంది. ఈ రిఫరెన్సెస్ అన్నీ ఉన్నాయి, కానీ సినిమాలో స్టోరీ లేదు. స్టోరీ ఉంటే సరిపోతుంది అనమాట. అసలు ఎంత వరస్ట్గా ఉందంటే సినిమా ఇంక నేను చెప్పలేను, నేనైతే మాటల్లోనే చెప్పలేను. అది సినిమాలో అసలు ప్లాటే లేదనమాట, అది మ్యాటరు.
అయ్యా, సాంబార్లో బల్లి పడింది.
దానివల్ల గోటు నిజంగానే గొర్రె అయిందనమాట, మామూలు గొర్రె కాదు, బొచ్చు తీసిన గొర్రె అయిపోయింది. ఏదో లాస్ట్లో అలాగ మన చెన్నై సూపర్ కింగ్స్ రిఫరెన్స్, మన తెలిసిందే కదా తలా రిఫరెన్స్ అది తీసుకొచ్చి ఏదో ట్రై చేశారు, కానీ అయినా పని అవ్వలేదు. ఇంకా వెంకట్ ప్రభు సర్దేసుకోవడం బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. మీ రివ్యూ ఏంటో comments చెప్పండి. బాయ్.
Bonus.